యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు నియోజకవర్గంలో అకాల వర్షానికి రైతన్నలు అతలాకుతలమయ్యారు. నియోజకవర్గ వ్యాప్తంగా కురిసిన వర్షానికి మామిడికాయలు, కోతకు వచ్చిన వరి గింజలు నేలరాలాయి. కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం తడిసిపోయింది. ఈదురుగాళ్లకు టార్పాలిన్ కవర్లు కొట్టుకుపోవడంతో రైతులు అవస్థలు పడ్డారు. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ మార్కెట్ యార్డులో ధాన్యం నిల్వకు సరిపోను షెడ్డులు లేకపోవడంతో బస్తాలు తడిసిపోయాయి. ధాన్యం తడవడంతో ఆరబెట్టేందుకు సమయం లేక పలువురు రైతులు ధాన్యం సంచులను తలకిందులుగా నిలబెట్టారు. అకాల వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో జగిత్యాల జిల్లాలో పౌర సరఫరాల కమిషనర్ డిఎస్ చౌహాన్ పర్యటించారు. పలు కేంద్రాలను పరిశీలించిన ఆయన జగిత్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సమీక్ష నిర్వహించారు. కొనుగోళ్లపై రైతులకు భరోసా ఇస్తున్నామని, రైతులకు నష్టం జరగకుండా చర్యలు తీసుకున్నామని అన్నారు.
ఎట్టి పరిస్థితుల్లో రైతులకి నష్టాలు జరగకుండా అంటే మనం కొద్దిగా సమస్య తెచ్చుకొని ప్రతి చోట్ల ప్రతి గ్రామ్ కూడా ప్రతి గింజ కూడా కొనుగోలు చేయాలా ఎంఎస్పి మీద. దాని గురించి అన్ని తగిన చర్య మనం తీసుకుంటున్నాము. కొన్ని అకాల వర్షాలు ఉండడం వల్ల కొంతమంది రైతు సోదరుకి హృదయంలో కొంచెం అపోలాలు అనుమానాలు ఉన్నాయి, భయం కూడా ఉంది.
అన్న లోగో మంచిగా.
ఆ భయం, అపోలాలు, అనుమానాలు ఎట్టి పరిస్థితుల్లో ఉండడానికి అవసరం లేదు. తడిచినా ఏమన్నా అయినా మనం ప్రతి గింజాన్ని కొనుక్కుంటాము, వారికి నష్టం జరగకుండా కొనుక్కుంటాము.